నమస్తే, welcome to praja pilupu news. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలోని జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ వీరభద్రియ వీరముష్టి సంఘం నూతన కార్యవర్గం ఎన్నికైన సందర్భంగా పరిచయ వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, కార్పొరేటర్లు పుష్ప నాగేష్, మెట్టు కుమార్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య హాజరయ్యారు.
హాజరైన అతిథులకు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నూతన వీరభద్రయ్య వీరముష్టి సంఘం నూతన కార్యవర్గం ఎన్నికైన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ పటాన్చెరులో ముందు కుల సంఘం భవన్ ఏదైనా ఉంది అంటే అది వీరభద్రయ్య వీరముష్టి కులస్తులదే. దాని తర్వాత వీళ్లను చూసి వేరే కులాలు కూడా భవనాలు నిర్మించుకోవడం చేసుకోవడం జరిగింది. ఇంతమందిని చూడడం చాలా సంతోషంగా. గత ప్రభుత్వంలో చాలా కులాలకు రాష్ట్ర ప్రభుత్వం భూమిని ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మీరు చెప్పిన సమస్యను తీర్చే దిశలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో తీర్చే దిశలో ముందుకు వెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘాల అధ్యక్షులు ఆర్సీపురం ఆగుళ్ల రవి, సదాశివపేట చెవ్వ యాదగిరి, అమీన్పూర్ సంజీవ్ కుమార్, చిట్కూల్ ఘట్టు నరసింహ, ఇస్నాపూర్ ఘట్టు శ్రీనివాస్, ముత్తంగి గట్టు వెంకటేష్, తెల్లాపూర్ లక్ష్మీపతి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఆగుళ్ల మల్లేష్, కార్యనిర్వహణ అధ్యక్షులు చవ్వపెద్ద అంతయ్య, ప్రధాన కార్యదర్శి గట్టు శ్రీకాంత్, కోశాధికారి గట్టు చిన్న సాయిలు, జిల్లా సభ్యులు, కుల సోదర సోదరిమణులు పాల్గొన్నారు.
ఏ రకంగా వారి పద్ధతులు ఎట్లున్నాయి, వారితో పాటు 20 సంవత్సరాలు ఉన్నాను నేను, వారిలో ఉన్న సమస్యల్ని కూడా ఏ రకంగా సాల్వ్ చేసుకుంటారు, ఏదున్నా కూడా ఇంటి గుట్టుని బయట పెట్టకుండా ఏ రకంగా అయితే ఇంట్లోనే రిజాల్వ్ చేసుకుంటారో మరి ఇప్పుడే మరి యాదగిరి గారు, శ్రీకాంత్ గారు చెప్పినట్టు సమస్య పెద్దదే కూడా మరి మాతో మాట్లాడడం జరిగింది. మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 450 గజాలు మరి మన వీరభద్రయ్య సంఘంకి ఇవ్వడం జరిగింది. కాకపోతే అది కొన్ని కారణాల వల్ల పటాన్చెరు సంఘం ఒక్కటికే ఇచ్చిండ్రు అని మరి మిగతా సంఘాలన్నిటికీ ఇది నియోజకవర్గ స్థాయి ఇస్తే ఒకటే సంఘంకి పోయింది అన్న బాధ ఒకటి ఉన్నది. ఏదైనా కూడా చర్చలతోనే మనం ముందుకు తీసుకుపోవాలి తప్ప కొట్లాడితే ఏది ముందుకు పోదు. కాబట్టి పెద్ద మనుషులు ఇచ్చిండ్రు, అప్పుడు మైపాలన ఇచ్చిండ్రు అంటారు. కాబట్టి మైపాలన గారి దగ్గరికి వెళ్ళండి, మీతో పాటు కావాలంటే మేము అందరం కూడా వస్తాం. వచ్చి మరి ఈ సమస్యకు ఏ రకమైన మరి పరిష్కారం చూపిస్తారో వారిని అడుగుదాం. అదే రకంగా అది కాని పక్షాన్ని మీ అందరికీ తెలుసు ఏ రకంగా పోవాలనేది మనందరం డిస్కస్ చేసుకొని ముందుకు పోవచ్చు తప్ప ఏదున్నా కూడా కలిసి ఉంటేనే కలదు సుఖం. ఈ సంఘాలు కానీ మొన్న పోయినప్పుడు కూడా ముదిరాజ్ సంఘం కూడా పోయినప్పుడు అక్కడ కూడా ఈ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. చిన్న చిన్న ఇష్యూస్ నాయకుల మధ్యలో ఉండాలి, కానీ ఆ నాయకులు సంఘం మీద మనం పెట్టొద్దు. సంఘం అంటేనే మనం ఐక్యంగా ఉండి మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలి. వాళ్ళు అందులో ఉన్న బీద వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళ అభ్యున్నతి కూడా మనం కష్టపడాలన్న ఉద్దేశంతో మనం సంఘం పెట్టుకుంటాం. కాబట్టి సంఘాల పేరు మీద మనందరం విచ్ఛిన్నమై మన సంఘానికి పేరు ఖరాబ్ అయ్యే విధంగా పోకుండా ఏదో రకంగా అందరం మీతో పాటు ఉంటాము. ఏదో రకంగా మనకున్న ఇష్యూని మాత్రం రిజాల్వ్ చేసుకొని మనం మేము అనుకున్నాం, మరి ఇన్ని గజాలు ఇస్తారా అని అమ్మేసి అంటున్నాం. మరి ఇన్ని గజాలు ఇస్తారా, లేకపోతే దాంట్లో డబ్బు ఇస్తారా, మరి దాంతో ఇంకేమైనా చేయగలుగుతామా? ఎందుకంటే మా రామచంద్రాపూర్లో మరి మా అక్కడ కార్పొరేటర్ ఉన్నప్పుడు అనుకుంటా కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఫండ్స్ తోటి మరి అక్కడ కూడా మేము మన సంఘానికి ఒక బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ఎక్కడైనా కూడా మా దగ్గర ఐక్యమత్యంగా ఉంటారు. రవి గారు, మల్లేష్ గారు వారి యొక్క నాయకత్వంలో ముందుకు పోతారు కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా మరి మేమందరం కూడా అన్ని సంఘాలకు ఒక్కొక్క బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మనందరం కలిసి ఒక పెద్ద మనిషి దగ్గర పోవాలి, కూర్చొని ఇష్యూ రిజాల్వ్ చేసుకునే విధంగా పోదామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా పనిచేసారు, మీకు ఏ రకంగా ఇష్యూ ఉన్నా కూడా పిలిస్తే పలికే నాయకులు మేము అందరం ఉన్నాం. ఎప్పుడు ఏ రకమైన కష్టం వచ్చినా, ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ఈ వేదిక మీద ఉన్న నాయకులం అందరం మీతో పాటు ఉన్నాము, మీ ఇంటి మనుషుల్లాగా పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మమ్మల్ని పిలిచి ఆహ్వానించి మరి సన్మానించినందుకు ప్రత్యేకంగా మీ సంఘానికి, అదే రకంగా మరి నూతన కార్యవర్గం అధ్యక్షులు మల్లేశం గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అప్పుడు హరీష్ అన్నను కూడా కలవలేదో ఏమో మరి తెలియదు, కానీ నిజంగా అన్ని కుల సంఘాలకు కూడా ఎకరాల కొద్దిగా ఇచ్చారు. ఎందుకంటే తెలంగాణలో కూడా మొన్న కురుమలకు, యాదవులకు, విశ్వబ్రాహ్మణులకు చాలా మంది కూడా ఎకరాల కొద్ది బీరప్పకు కూడా ఇచ్చినాం. ఇట్లా చాలా ఇచ్చినాం. ఆర్సీపురంలో కూడా ఇచ్చారు. 3.5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుందన్న మనకు అండ మనకు మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న ఉన్నారు. మీ సమస్యలు హరీష్ అన్న దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారైనటువంటి ఆదర్శ్ రెడ్డి గారు, మేమందరం కూడా హరీష్ అన్న దృష్టికి తీసుకుపోతాం. మీకు ఒక ఎకర స్థలం ఇచ్చేటట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సంఘం అధ్యక్షుగా మల్లేష్ అన్న ఎన్నుకోబడింది. మరి అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే వీరభద్ర సంఘం అంటే పెద్ద సంఘం కాబట్టి మరి మనం అందరం ఐక్యమత్యంగా ఉండాలి. మరి సంఘంలో మరి రామచంద్రపురం చూసినట్టయితే ఇప్పుడు ఆలోచన చెప్పినట్టుగా అప్పుడు ఎమ్మెల్యే గారు మా దగ్గర ఈ స్థలం ఉందన్న, మాకు సంఘానికి కావాలని అడిగినప్పుడు ఎంపీ ఫండ్తో కూడా మనం బిల్డింగ్ కట్టేయడం జరిగింది. మరి సంఘంకి ఏది కావాలన్నా కానీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కానీ మరి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఏది కానీ కావాలన్నప్పుడు ఏది కావాలనుకుంటే కూడా చేయడం జరిగింది. మరి ఆ గత ప్రభుత్వంలో మరి హరీష్ అన్న దగ్గరకు మేము వెళ్ళినప్పుడు మరి మాకు కొంచెం కొంచెంకు వీరకుల గుడికి జాగ కావాలని ఎన్నో సార్లు తిరగడం జరిగింది. ఆ తిరిగినప్పుడు కూడా మరి ఇస్లాంపూర్లో కానీ జాగ చూపించడం జరిగింది. ఇంకా అది కట్టలేము. మరి తిలపురంలో గుడి కట్టడమైంది, జాతర కూడా చేసుకోవడం జరిగింది. మరి కర్నూలులో కూడా జాగ చూపించింది, ఆడ కూడా జాతర చేసుకున్నాం, గుడి కట్టినాం. ప్రతి దగ్గర అభిషేకం జాగ చూపించింది, గుడి కూడా ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఆయన నిధులతో కూడా మేము గుళ్ళు కట్టేయడం జరిగింది. ఇప్పుడు కూడా పార్టీలకు అతీతంగా, మన పార్టీలకు అతీతంగా కూడా మన సంఘాలు ఎలక్షన్లు వచ్చిన పార్టీ, ఎలక్షన్లు వచ్చిన పార్టీలు పాటించాలి. కానీ ఎలక్షన్లు అయిపోయింది అంటే మనం అందరం ఒకటే కుటుంబం, ఒక్క కుటుంబం లాగా భావించి మరి మీతో పాటు నేను కూడా అభిషేక్ దగ్గరకు వస్తాను. మరి మీతో సంఘానికి ఏ జాగా కావాలన్నా కానీ మన దగ్గర చూసినట్టయితే చిన్న చిన్న జాగాలు ఉన్నాయి. మరి ఆయన దృష్టిలో మనకు మెదక్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఆయనకు ఎక్కడ జాగా ఉంది అనేది తెలుస్తుంది. మరి ఆయన ద్వారా మనము మీకు ఒక ఎక్కడ జాగా ఎక్కడన్నా చూసి తీసుకుందామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మరి ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి కానీ మరి పనిచేసే ప్రభుత్వము అప్పుడు ఉండే కాబట్టి మరి ఆయన ఏ జాగా ఉంటే అలా బాగా చూపించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మేము అందరం కలిసి కూడా వెళ్దాం, వెళ్ళేసేసి కూడా ఏదైతే అవకాశం తీసుకుందామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా దగ్గర అయితే మరి సంఘం ఏర్పడిన తర్వాత కూడా ఒక్క రోజు కూడా కొట్లాటలు పంచాలు ఏదనేది మన దగ్గర ఇంకా జరగలేదు. ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మల్లేశం కానీ రామగారు వాళ్ళ సంఘం బృందం కూడా ఎప్పుడు మేము 24 గంటలు ఆరు మేము కలిసి ఉంటాం. ఏ విషయం ఉన్నా కానీ ఒకరికొకరు చెప్తాం కూడా మేము ముందుకు నడుస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ఆ భగవంతుడు ఇంకా సహకారం చేసేసి ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుతాను. కుమారన్న చెప్పినట్టు, ఆదర్శం చెప్పినట్టు కూడా మనము ప్రజల గురించి పనిచేస్తున్నాం. ప్రజలు ఏ విధంగా అయితే చెప్తారు మనం ఆ విధంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి సభాముఖంగా కోరుతాం.